గంగిగోవు పాలు గరిటడైనను చాలు కడవడైనను నేమి కరము పాలు భక్తి కలుగు కూడు పట్టడైనను చాలు విశ్వధాభిరామ వినురవేమ. దీనికి తాత్పర్యం ఏమిటంటే ఆవు పాలు కొంచెమున్నా కూడా సరిపోతుంది. అదే గాడిద పాలు ఎన్ని ఉన్నా కూడా ఆవు పాలకు సమానం కాదు. అదేవిధంగా రకరకాల వంటలు అంటే రకరకాల పదార్థాలతో వండిన విందు భోజనం కంటే కూడా సాత్వికమైనది, దేవునిపై భక్తి భక్తిని కలుగజేసేది ఏదైనా సరే ఆ ఆహారం కొంత తిన్నా కూడా సరిపోతుందన్నమాట. ఇదే వేమన గారి యొక్క భావము. విశ్వధాభిరామ వినురవేమ. పైన ఉన్నది గోమాత స్తోత్రము, కింద ఉన్నది గోమహాత్యము. గోమాతలో ఇరవై రెండు భాగాలు ఉంటాయి. ఆ ఇరవై రెండు భాగాలు దేవుళ్ళు దేవతలను సూచిస్తుందండి ఇక్కడ ఇచ్చిన లిస్టులో. సర్వదేవమయే దేవి సర్వదేవైరలంకృతే మామాభిలషితం కర్మ సఫలం కురు నందిని. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, ఓ గోమాత, సర్వదేవతా స్వరూపిణి, సర్వదేవతలచే అలంకరించబడిన దానా, నా కోర్కెలను సఫలం చేయుము అని తాత్పర్యం అండి. ఇక్కడ గోమాతకు పెట్టవలసిన పదార్థాలు ఇరవై ఏడు ఉన్నాయి. వాటికి సంబంధించిన ఫలితం పక్కనే లిస్ట్ ఇచ్చారు, ఒకసారి గమనించండి.